అందరూ నమస్కారం, నేను రమేష్. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఆ జిల్లాల వైపు ఒక సామెత ఉంటుంది, మన అమ్మి అమ్మి ఎదుటి వాళ్ళ అమ్మి మాత్రం గుంట. ఇది ఆ జిల్లాలో ఉన్న వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది. ఇది చక్రవర్తులు పరిపాలించే పార్టీలకి, ప్రజాస్వామ్య పార్టీలకి ఖచ్చితంగా ఈ తేడా వర్తిస్తుంది. చక్రవర్తులు పరిపాలించే పార్టీలు వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్ పార్టీ, ఇవి చక్రవర్తులు పరిపాలిస్తారు. ప్రజాస్వామ్య పార్టీలు అంటే పాపం తెలుగుదేశం, జనసేన, వీళ్ళందరూ ప్రజాస్వామ్య పార్టీలు. అయితే మన చక్రవర్తులు వ్యక్తిగత దోషంలు ఎలా చేస్తారు ఆ పార్టీలకు సంబంధించి అని కానీ మీరు చూస్తే, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనుకుంటా ఆయన పేరు, ఆయన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఎంత చెత్తగా మాట్లాడాడో అందరికీ తెలుసు. వాటి గురించి మళ్ళీ ఇప్పుడు చెప్పి ఆ చెత్త మాటలు ఇంకొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇవన్నీ వ్యక్తిగత దూషణలు, కావాలని చేస్తారు, దాని ఎజెండా వేరే రకంగా ఉండొచ్చు. ఇవి చివరికి హైకోర్టులో కేసు కింద పెడితే ఈరోజు జడ్జి గారు ఏం చెప్పారంటే, నాన్న నల్లా అలా అనడం తప్పు నాన్న, ఇంకెప్పుడు అలాంటి తప్పుడు మాటలు మాట్లాడుకున్నా అని మందలించారు ప్రేమగా తీసుకొని. హగ్గు కూడా ఏమైనా ఇవ్వడానికి ప్రయత్నించుంటారు, కాకపోతే మిగిలిన న్యాయమూర్తులు వాళ్ళు ఒప్పుకోరేమో అని చెప్పి మానేసి ఉంటారు. అంతకుమించి మన చట్ట వ్యవస్థల గురించి పెద్దగా మనం ఏం ఆశించాల్సిన పని లేదు. ఇలాగే పేర్ని నాని గారు వీళ్ళందరూ కూడా మీరు చూస్తే మొత్తం చేసేవన్నీ వ్యక్తిగత దోషంలే. అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే ఈ రోజుకి స్టేజ్ మీద నిలబడి ఎంతో తప్పుగా ఎలా మాట్లాడగలుగుతున్నారు అంత ధైర్యంగా అంటే, బదులుగా రకరకాల వార్తల్లో జనాలు చెప్పేది ఏంటంటే, కాపు సామాజిక వర్గాన్ని వాళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పడానికి perni nani గారు ఇవన్నీ చేస్తున్నారు అని. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే వాళ్ళు ఇప్పటికీ చేస్తున్నవి అవన్నీ వ్యక్తిగత దోషంలే. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, వాళ్ళు చక్రవర్తులు పరిపాలించే పార్టీలో వ్యక్తిగత దోషులు చేయొచ్చు, వ్యక్తిగతంగా ఎవరిని ఏమైనా చేయొచ్చు. అదే పొరపాటున అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏమైనా నోరు జారితే అప్పుడు ఏం జరుగుతుంది అన్నది ఒకసారి చూద్దాం. సరే, ఒక ట్రైబల్ ఏరియాలో ఒక టీచర్ గారు స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పాల్సిన దగ్గర ఆ పిల్లలకి ఆమె చెప్తున్నారు ఏంటంటే, మీరు వైఎస్ జగన్ గారికి సపోర్ట్గా ఉండమని మీ కుటుంబంలో పెద్దవాళ్ళందరికీ చెప్పండి, అలాగే సాక్షి పేపర్ రోజు తెప్పించుకొని దాన్ని మాత్రం చదువుతూ ఉండండి, అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా సాక్షి పేపర్ని చూడండి.
ఆ పిల్లలు పిచ్చే కాకుండా ఇంక ఏ రకరకాల వ్యాధులు వస్తాయన్నది తర్వాత విషయం అని చెప్పారు. చెప్తే పాపం తల్లిదండ్రులకు అర్థం కాలేదు, ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, 2024తో వదిలేసింది అనుకున్నది ఇంక వదిలేటట్లేదు, అసలు ఏంటి పరిస్థితి అని స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రిన్సిపల్కి, టీచర్, హెడ్ మాస్టర్ గారికి అందరూ కంప్లైంట్ చేశారు. సార్ ఇది ఏంటి సార్, ఇది చదువుకున్న స్కూల్ పిల్లలకి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఏమాత్రం ఉంది అని అంటే సదరు టీచర్ గారు చెప్పారు, పిల్లలకి రాజకీయాల గురించి, సామాజిక న్యాయం ఇలాంటి వాటి గురించి తెలియాలి అన్న టాపిక్ సంబంధించి చెప్పినప్పుడు సామాజిక న్యాయం మెయింటైన్ చేసేది మా అన్న మాత్రమే అని నేను చెప్పడం జరిగింది. అయితే మీరందరూ ఈ టీచర్లు, తల్లిదండ్రులు కానీ వేరే టీచర్లు కానీ దాడి చేస్తుంది నా మీద కాదు, ఒక దళిత మహిళ మీద. ఒక దళిత మహిళని మీరు ఎలా అనగలరు మేడం? మీరు కదా ఇవన్నీ చెప్పకూడదు చెప్తున్నారు. దళిత మహిళ మీద కామెంట్ చేస్తే ఇది మొదటగా మనం ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక దళిత మహిళ మీద మనందరం దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత గుడివాడలో కూటమికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఒక బీసీ మహిళ మీద అటాక్ జరిగింది. అక్కడ ఒక వ్యక్తి మీద జరిగిన అటాక్ కాదు, ఒక బీసీ మహిళ మీద జరిగింది. అలాగే ఇప్పుడు పేర్ని నాని గారిని కానీ మీరు అరెస్ట్ చేయడం కానీ ఆయన మీద ఇంకేదైనా చేస్తే కాపు కులం మీద అటాక్ జరుగుతూ ఉంటుంది. ఇది ప్రస్తుతం మనం వైఎస్ఆర్సీపీ అపోజిషన్లో ఉండడం వల్ల వ్యవస్థల మీద జరుగుతున్న పోరాటాలు. అదే వాళ్ళు అధికారంలో ఉంటే అప్పుడు వ్యక్తిగతంగా కావాలంటే దళిత డ్రైవర్ని పార్సల్ అవి చేసి ఉండేవారు. అలాగే దళిత డాక్టర్ గారిని మాస్క్ అడిగారు అని చెప్పి పిచ్చోని చేసి చంపేసి ఉండొచ్చు. లేదా వ్యక్తిగతంగా రఘురామకృష్ణరాజు గారిని అటెంప్ట్ టు మర్డర్ లాంటివి ప్లాన్లు అవి చేస్తూ ఉండొచ్చు ఇలాగ. కానీ ఇప్పుడు చేస్తున్న ప్రతి అటాక్ ఒక వ్యక్తి గురించి కాదు, వ్యవస్థ. పివి సునీల్ కుమార్ గారిని మీరు అరెస్ట్ చేయాలంటే బిఆర్ అంబేద్కర్ గారిని అరెస్ట్ చేసినట్టే. అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అంటే కూటమి ప్రభుత్వం మంచితనం అనాలా, చేతకానితనం అనాలా, ఏమైనా అనొచ్చు. కానీ ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ అన్న పార్టీ ప్రజల్ని ఎలాగోలా విడగొట్టి వాళ్ళ ద్వారా బెనిఫిట్ సంపాదించాలి అని చేస్తున్న ఈ ప్రయత్నం ఏదైతే ఉందో ప్రజలుగా మనందరం ఖచ్చితంగా అర్థం చేసుకొని అప్రమత్తంగా ఉండాలన్న ఉద్దేశంతోనే నేను ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. ఇక తెలంగాణ గురించి ఒక్కసారి మనం ఆలోచిస్తే కల్వకుంట్ల కవిత, మన ఇంకొక చక్రవర్తుల గారి కుటుంబం నుంచి వచ్చిన మహిళ, ఆమె గురించి ఎవరైనా ఏమైనా అంటే వెంటనే ఆమె అంటుంది ఏంటంటే తెలంగాణ మహిళల మీద దాడి చేశారని. ఆమె మీద దాడి చేస్తే తెలంగాణ మహిళల మీద దాడి చేసినట్ట? ఆమె లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉన్నారని తెలంగాణ మహిళలందరూ తీహార్ జైల్లో ఉన్నారా? లేరే. అలాగే ఇంకొక ఎమ్మెల్సీ ఆయన తీన్మార్ మల్లన్న చెప్పింది ఒక తెలంగాణ సామెత, కంచానికి పనికి వస్తారు కానీ మంచానికి పనికిరారు అన్నది ఒక పాత సామెత. ఆ సామెత ఉద్దేశం ఏంటంటే కలిసి భోంచేయడానికి వాటికి పనికొస్తారు కానీ వివాహాలకి వాటికి పనికిరారు అన్నదే ఆ సామెత ముఖ్య ఉద్దేశం. మంచం అని వినబడింది కానీ వెంటనే తెలంగాణ జనజాగృతి వాళ్ళందరూ వచ్చి మహిళల మీద జరుగుతున్న దాడి అని చెప్పి తుపాకులతో ఏకంగా కాల్చేయడానికి ఏంటి తీన్మార్ మల్లన్ని తుపాకులతో కాల్చేసి చంపేస్తే అయిపోతుంది. ఏమైనంటే తీన్మార్ మల్లన్న గారు అంటున్నారు మన వెలమదొరలు బీసీ వాళ్ళు చంపేస్తున్నారు. మీరు మారరా? మీరు మారే అవకాశమే లేదు. ఎందుకంటే నిజంగా ఈ డివైడ్ చేసిన ఇలాంటి రాజకీయ పార్టీలు ఉన్నంత వరకు మన మనుగడ ఎప్పుడు ఇలానే ఉంటుంది. దీనిలో మార్పు ఏమీ ఉండదు. దీంతో సిగ్గుతో వస్తున్న నవ్వే తప్పితే మనస్ఫూర్తిగా వస్తున్న నవ్వు అని నాకు అనిపించట్లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.